ఇంటి పేరు కస్తూరి, ఇల్లంతా గబ్బిలాల కంపు అనే చందాన ఉంది విజయనగరం పురపాలక సంఘం పరిధిలో ఉన్న పార్కుల పరిస్థితి. పట్టణాభివృద్ధిలో భాగంగా విజయనగరం పట్టణంలో పలు సుందరీకరణ పనులను కోట్లాది రూపాయలు వెచ్చించి చేస్తున్న పురపాలక సంఘం పట్టణంలో పార్కుల సుందరీకరణ కన్నా దృష్టి సారించడం లేదు. విజయనగరం పట్టణంలో ఉన్న ప్రకాశం పార్కు, నెహ్రూ పార్కు, పెద్ద చెరువు ప్రక్కనే ఉన్న ఉడా పార్కు పరిస్థితి అధ్వానంగా ఉంది. విజయనగరం పట్టణంలో ఉన్న ప్రకాశం పార్కు, నెహ్రూ పార్కులు రెండు ఎంతో ప్రాధాన్యతను చోటు చేసుకున్న పురాతన పార్కులు. ఈ పార్కుల్లో అత్యధిక కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. అదేవిధంగా పట్టణంలో వివాహాలు జరిగినప్పుడు బయట నుంచి వచ్చే వధూవరులను ఇక్కడి నుంచే ఊరేగింపుగా తీసుకువెళ్లేవారు. ఇక జిల్లా నలుమూల నుంచి పట్టణానికి వచ్చే వ్యాపారులు, ప్రజలు సేద తీరేందుకు ప్రశాంతమైన పచ్చదనంతో ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేది. అయితే గతంలో పట్టణాన్ని పరిపాలించే పాలకులు పార్కులపై దృష్టి సారించకపోవడంతో పార్కుల్లో అసాంఘిక కార్యక్రమాలకు వేదికగా మారాయి. దీంతో సాయంత్రం వేళ సతీ సమేతంగా వచ్చి కాసేపు ప్రశాంతంగా కూర్చుందామన్నా అక్కడ ఎటువంటి వాతావరణం లేకపోవడంతో చాలామంది వృద్ధులు ఇంటికే పరిమితం అవుతున్నారు. పట్టణ నడిబొడ్డులో ఉన్న పురాతన పార్కులను అభివృద్ధిపై అధికారులు దృష్టి సారించకపోవడంతో పార్కుల పరిస్థితి అధ్వానంగా ఉన్నాయి. ఇక విజయనగరం పట్టణం పెద్ద చెరువు ఆనుకుని ఉన్న పార్కు పరిస్థితి చూస్తే మన అధికారులు ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారో తెలుస్తుంది. ఈ పార్కును గతంలో అభివృద్ధి చేసి పర్యాటకులకు ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు విద్యుత్ దీపాలంకరణ ఏర్పాటుతో పాటు ప్రత్యేక కంటైనర్ ఏర్పాటు చేశారు. పర్యాటకుల తాకిడితో కొన్ని సంవత్సరాల పాటు దిగ్విజయంగా నిర్వహణ జరిగింది. మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో విజయనగరం పట్టణంలో పాలక వర్గం మారింది. దీంతో అప్పటి వరకు పార్క్ పర్యవేక్షణ చూసిన ఉడా సంస్థ మున్సిపాలిటీకి అప్పగించింది. ఏదైతే మున్సిపాలిటీ పర్యవేక్షణలోకి వచ్చిందో పార్క్ పరిస్థితి అస్తవ్యస్తంగా మారింది. ప్రభుత్వం మారినప్పుడు ఉడా పార్క్ అభివృద్ధికి కోట్లాది రూపాయలు వెచ్చించిన పురపాలక సంఘం అధికారులు నిర్లక్ష్యం వల్ల కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నా ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడడం లేదని జనమెరిగిన సత్యం. పట్టణాభివృద్ధిలో భాగంగా పలు పట్టణ సుందరీకరణ పనులు చేస్తున్న నగరపాలక సంస్థ అధికారులు ఆ కార్యక్రమానికి కూతవేటు దూరంలో ఉన్న పార్కుల అభివృద్ధికి ఎందుకు దృష్టి సారించడం లేదనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇక పట్టణానికి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న విజయనగరం పురపాలక సంఘం డంపింగ్ యార్డులు కోటి ముప్పై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకు అధికారులు చేపట్టడంతో పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వివరాలకు వెళ్తే dumping yard అభివృద్ధికి విడుదల చేసిన పద్నాలుగో ఫైనాన్స్ నిధులతో సీసీ రోడ్లు, విద్యుత్ దీపాలంకరణ, ప్రహరీ గోడ ఎత్తు పెంపుతో పాటు సుందరీకరణగా ఒక పార్కు నిర్మాణం చేపట్టాలని అధికారులు ప్రణాళికలు రూపొందించడమే కాదు, అందుకు సన్నాహాలు కూడా చేస్తున్నారు. డంపింగ్ యార్డులు, సీసీ రోడ్డు, ప్రహరీ గోడ్డు ఎత్తు పెంచడం అవసరమే అయినప్పటికీ డంపింగ్ యార్డులో చోరీలు జరగకుండా విద్యుత్ దీపాలంకరణ, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అసలు డంపింగ్ యార్డులో చోరీ జరిగేందుకు అక్కడ విలువైన ప్రభుత్వ ఆస్తులు ఏమున్నాయి? వాటిని కాపాడేందుకు విద్యుత్ దీపాలు, సీసీ కెమెరాలతో పనే ఉండేది అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇక్కడితో ఆగలేదు మన పురపాలక సంఘం అధికారులు మరో నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టి అందరినీ విడ్డూరపరుస్తున్నారు. ఏమిటి ఆ విడ్డూరం అనుకుంటున్నారు కదా? అయితే ఓ లుక్ వెయ్యండి. పట్టణంలో ఉన్న చెత్తను వేసే డంపింగ్ యార్డులో మన అధికారులు అత్యంత సుందరీకరణంగా ఉద్యానవనాన్ని ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ రహదారి గుండా వెళ్లేవారు సుమారు కిలోమీటర్ దూరం వరకు దుర్వాసనతో ముక్కు మూసుకుని వెళ్తారు. అదే కాదు, డంపింగ్ యార్డుకు సమీపంలో ఉన్న కొన్ని గ్రామాలు ఈగల మోత ఇప్పటికీ తప్పడం లేదు. మరో విషయం ఏమిటంటే, చిటికమని చినుకు పడితే చాలు డంపింగ్ యార్డులో దుర్వాసన అధికమవుతుంది. అలాంటి డంపింగ్ యార్డులో పార్క్ ఏర్పాటు చేస్తే ఇక్కడికి పర్యాటకులు వస్తారా అనేది అందరూ నోటా వినిపిస్తున్న మాట. పట్టణ నడిబొడ్డులో ఉన్న పార్కులు అభివృద్ధిపై దృష్టి సారించిన అధికారులు పర్యాటకులకు అనుకూలంగా లేని ప్రాంతంలో పట్టణాభివృద్ధి పేరుతో కోట్లాది రూపాయలు వెచ్చించడం చూస్తే మన అధికారులు ప్రభుత్వ నిధులు, ప్రజాధనాన్ని ఎలా వృధా చేస్తున్నారో, ఏ మేరకు ప్రజాధనం దుర్వినియోగం అవుతుందో మనకు అవగతం అవుతుంది.
యార్డ్లో జనరల్గా అనేక అభివృద్ధి చెందినటువంటి నగరపాలక సంస్థల్లో dumping yard ద్వారా డ్రై అండ్ వెట్తో పాటు అనేక plastic material, steel, iron material వీటన్నిటిని కలెక్ట్ చేసి నగరపాలక సంస్థే దీనిని సేల్ చేసే పద్ధతి కూడా ఉందండి. దీన్ని కాకుండా అనేక మంది దీన్ని వచ్చి దేనికని వేరు చేయడం కోసం ప్రత్యేకంగా మన కార్పొరేషన్ నుంచి అమౌంట్ ఇవ్వకుండా వాళ్ళే దాన్ని తీసుకొని వెళ్ళి వాళ్ళే అమ్ముకునేటట్టు పెద్ద పెద్ద ఇండోర్లో ఈరోజు నా నేషనల్ స్థాయిలో వస్తున్నటువంటి ఇండోర్ ఫస్ట్ కూడా దానికి కూడా సుమారు మూడు వందల నుంచి మూడు వందల యాభై మంది ఈ వేరు చేసే వాళ్ళని పబ్లిక్కే అవకాశం కల్పించి వాళ్ళ జీవనోపాధికి ఉపయోగపడుతుంది, నగరపాలక సంస్థకి కూడా కొంత ఆర్థికంగా వెసులుబాటు కూడా జరుగుతుంది. ఈ దీనికి లైటింగ్ అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. సీసీ కెమెరాస్ కూడా ప్రత్యేకంగా అసలు ఏం జరుగుతుంది అంటే కేవలం థెఫ్టింగ్ అనే కాదు, వెహికల్ ఎప్పుడు వచ్చింది జీపీఎస్ సిస్టమ్ ద్వారా వెహికల్ ఎప్పుడు వెళ్ళింది అనేది ద్వారా మేము తెలుసుకుంటాం. అదే కాకుండా సీసీ కెమెరాస్లో ఉండడం వల్ల అది రికార్డ్ అవడం వల్ల వెహికల్ వచ్చిందా, డంపింగ్ అవుతుందా లేదా అనేది మాకు కూడా వాచ్ అండ్ వార్డుకి అనుకూలంగా ఉంటుంది. కనుక ఈ లైటింగు, సీసీ కెమెరాస్ అనేది చాలా ఉపయోగకరం అని చెప్పి తెలియజేస్తాం.
పార్క్ నిర్మాణం.
మనం ఎప్పుడైతే చేసామో వెహికల్ మూమెంట్ అనేది ఒక స్టింగిన్గా మనం ఫిక్స్ చేసాం. ఇప్పుడు ఫిక్స్ చేసిన బట్టి ఇప్పుడు అటువైపు ఇటువైపు మొక్కల కార్యక్రమం పెడతాం. ఎక్కడో ఒక దూరంలో ఒక చక్కని ఒక బొమ్మని ఒక ఇరవై అడుగులు ముప్పై అడుగులు ఒక బొమ్మ పెడతాం. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కూడా చూస్తారు, ఏమిటి ఇది మన నగరపాలక సంస్థ dumping yard, అబ్బో dumping yard ఎంత అద్భుతంగా ఉందంటే నగరపాలక సంస్థ ఇంకెంత అభివృద్ధిగా ఉంటుంది అనే ఒక దృక్పథం చాలా తక్కువ అమౌంట్ ఖర్చుతో చేద్దాం అనేది ఒక దృక్పథం.